ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో దోశ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా దోశ ట్రై చేయండి. ఇది ఏం దోశ తెలుసా? మరమరాలు గోధుమ రవ్వతో దోశ. మరి ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? మర్మరాలతో అయితే చేయబోతున్నాను. మరి మర్మరాలతో దోశ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఎప్పుడు ఒకే విధమైన దోశ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరమరాలతో దోశ అయితే చేయబోతున్నాను. ముందుగా మరమరాలు అయితే నేను ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మూడు కప్పుల మరమరాలు అయితే తీసుకోవాలి. ఇలా మూడు కప్పుల మరమరాలు అయితే వేసుకోవాలి. వీటిని ఒక పది నిమిషాలు నానబెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు వాటర్ వేసుకొని నానబెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు ఇంకా రవ్వ కూడా నానబెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని పది నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకుందాం. అలాగే ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకోవాలండి. గోధుమ రవ్వతో అయితే చేస్తున్నాను హెల్తీగా. మూడు కప్పుల మరమరాలకి ఒక కప్పు గోధుమ రవ్వ అయితే వేసుకోవాలి. అలాగే ఒక కప్పు గోధుమ రవ్వకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు నీళ్ళు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ రవ్వను కూడా ఒక పది నిమిషాలు అయితే నానబెట్టేసుకోవాలి. మరమరాలు రవ్వ ఒకేసారి నానబెట్టేసుకుందాము. దీన్ని కూడా ప్లేట్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇందులోకి అయితే చట్నీ చేసేసుకుందాము. ఈ రవ్వ మరమరాలు నానేలోపు ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పల్లి పప్పుల చట్నీ అయితే చేయబోతున్నాను. ఇంకా ముందుగా అయితే పల్లీలను అయితే వేయించేసుకుందాము. సిమ్లో పెట్టుకొని పల్లీలను అయితే వేయించుకోవాలి. చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది అలా వేయించుకుంటే. ఇలా వేగిన పల్లీల్ని ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయి తీసేసుకొని ఇంకా అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా నూనె అనేది వేసేసుకొని ఈ పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి.
ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి పుట్నాల పప్పు, మనం వేయించుకున్న పల్లీలు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, వేయించుకున్న పచ్చిమిర్చి, నీళ్లు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా పల్చగా చట్నీ అయితే చేసేసుకున్నా చూడండి. ఇలా చట్నీ చేసేసుకొని ఇంకా జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నాకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈలోపు రవ్వ కూడా నానుంటుంది. ఇంకా మిక్సీకి అయితే పట్టేసుకుందాం రవ్వని వచ్చేసి, రవ్వ మరమరాలని. ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి మనకి బొరుగులు అయితే నానిపోయి ఉంటాయి. ఇంకా ఇలా వాటర్ అంతా కూడా తీసేసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి మనం రవ్వ అయితే ముందుగానే నానబెట్టేసుకున్నాం కదా, రవ్వ కూడా నానిపోయింది చూడండి. ఇలా ఈ విధంగా నానిన తర్వాత ఇంకా ఇప్పుడు మనం ఈ వాటర్ అంతా కూడా పిండేసుకొని ఈ బొరుగులు ఇందులోకి అయితే వేసేసుకుందాం. ఇలా ఈ రవ్వలోకి బొరుగులన్నీ కూడా పిండేసుకొని వాటర్ అంతా కూడా రవ్వలోకి వేసేసుకోవాలి. ఇలా బొరుగులన్నీ కూడా పిండేసుకొని రవ్వలోకి వేసేసుకున్న తర్వాత ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ మరమరాలు కలిసేలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా ఇందులోకి అయితే వేసేసుకుందాము. మీకు ఒకసారి అయితే ఒకసారి, రెండుసార్లు అయితే రెండుసార్లు పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కొంచెం నీళ్ళు అనేది వేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసేసుకొని ఇలా పట్టుకున్న దాన్ని ఇంకా బౌల్లోకి అయితే వేసేసుకోవాలి చూడండి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇది కూడా పట్టేసుకుందాము. ఇలా కొన్ని నీళ్ళు అనేది వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా మిగతాది కూడా పట్టేసుకొని ఇంక ఇదే బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మనకు దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి అండి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసేసుకోవాలి. లేదు అంటే ఒక గంట సేపు అయినా పెట్టేసుకొని దోశ వేసుకోవచ్చు. ఇలా వంట సోడా వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇంకా మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని లేదు, ఇంకా వెంటనే మనం దోశ అనేది వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అయితే ఇంకా మనం కలిపేసుకున్నాం పిండిని అయితే. ఇంకా మనకు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం పెన్నం పెట్టేసుకొని ఇంకా దోశ అయితే వేసేసుకుందాం. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే వేడెక్కుతుంది. ఎక్కిన తర్వాత ఇలా నీళ్ళు వేసేసుకొని ఇంకా దోశ వేసేసుకోవడమే చూడండి. ఇలా దోశ అయితే వేసేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వస్తుందో. ఇలా ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాము ఇలా పైన. ఈ దోశ వచ్చేసి బాగా కాలనిద్దాం. ఇంకా ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం నిదానంగా. ఇలాగా చూసారు కదా ఎంత బాగా వస్తుందో. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవడమే. ఇలా రెండు వైపులా కాల్చుకొని ఇంకా దోశ తీసేసుకోవడమే అండి. ఇలా కొన్ని నీళ్ళు అనేది వేసేసుకొని ఇంకా దోశ వేసుకోవడమే. వేసుకునేటప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని దోశ వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ పైన ఇంకా ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా కూడా కాల్చుకొని తీసేసుకోవడమే అండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి సెట్ దోశ అయితే వేస్తున్నాను. మీకు నచ్చిన విధంగా ఎలా కావాలి అంటే అలా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను చిన్నగా సెట్ దోశ లాగా వేస్తున్నాను. చూసారు కదా ఎలా బబుల్స్ లాగా వస్తున్నాయో. ఇలా కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుందాం పైన. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. ఇంకా అన్ని దోశలు కూడా మీకు నచ్చిన విధంగా వేసేసుకొని తినేయచ్చు అనమాట. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే మరమరాలతో దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. టేస్టీగా ఉండే మరమరాలతో దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేస్తాను. చూసారు కదా ఎంత స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంది. ఇలా మీకు నచ్చిన విధంగా చేసేసుకోవచ్చు అనమాట. క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే టేస్ట్ చూసేద్దాం చట్నీలోకి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి మరమరాలతో ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే మరమరాలతో దోశ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.